ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వారికి ఎలాంటి హామీ ఇస్తుందో మనం వారి మాటలను తెలుసుకుందాం. అన్న చెప్పండి అన్న.
రేవంత్ రెడ్డి గారు కొత్తగా ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టి రజక సమస్యల మీద మమ్మల్ని పిలిచి ఆలోచించాలి. ఆయన రజకులకు గత ప్రభుత్వం ఏమేం చేసింది, ఈ ప్రభుత్వంలో ఏమేం కావాలి, ఏవి పెండింగ్లో ఉన్నాయని మా దగ్గర రజకుల దగ్గర చర్చించాలి. అప్పుడు మాత్రమే ఇవి చేస్తామని హామీ ఇస్తే మాకు కూడా మంచిదే, ప్రభుత్వానికి మేము కూడా సహకరిస్తాం. ఎందుకంటే ముఖ్యమంత్రి పదవి అంటే కాంగ్రెస్ ప్రభు ప్రభుత్వం ఏదైనా సరే అన్ని కులాలకు తండ్రి పాత్ర పోషించాలి. వాస్తవంగా తన బిడ్డకు తండ్రి ఏ విధంగా అయితే ఆస్తిని పంచిస్తాడో, రాష్ట్ర వాటాలు కావచ్చు, రాష్ట్ర రాష్ట్రంలో ఉన్నటువంటి నిధులు కావచ్చు, అన్ని కులాలకు సమన్వయం చేసే బాధ్యత ముఖ్యమంత్రి గారి మీద ఉంటుంది. రేవంత్ రెడ్డి గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, అఖిల భారత రజక సంఘం తరఫున నేను వస్తా, రజకులందరితోటి అదే ప్రగతి భవన్లో ప్రజాభవన్ అని మీరు పేరు పెట్టారు కదా, అక్కడే ప్రజాభవన్లో మా దగ్గర మీటింగ్ పెట్టండి. మాకు ఏ డిమాండ్లు గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చింది, దాంట్లో ఎన్ని కొన్ని చేసిందో అది పరిశీలన తీసుకోండి. ఏ ఏదేది చేయలేదు, ఏదేది పెండింగ్లో ఉందో, ఏదేది చేయాలనో, ఏదేది చేయ చేయడానికి ముందుకెళ్తారో మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి.